యానిమేటర్ల మూడేళ్ల కాలపరిమితిని జీవోని రద్దు చేయాలని, బకాయి పెట్టిన మూడు నెలల వేతనాలు తక్షణమే చెల్లించాలని, పాడైన మొబైల్ స్థానంలో ఫైవ్ జీ మొబైల్స్ ఇవ్వాలని, ఆన్లైన్ వర్కులు తగ్గించాలని, అక్రమంగా తొలగించిన వివోఏలను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఏపీ వివోఏ యానిమేటర్ల ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ జిల్లా డిఆర్డీఏ పీడీ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని డిఆర్డీఏ పీడీ శ్రీనివాస్కి అందించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గంగాభవాని, ఈశ్వరి భాయ్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ మాట్లాడుతూ శాంతియుత ఆందోళన చేస్తున్న వివోఏలను పీడీ కార్యాలయంలోనికి రానియకుండా గేట్లు తాళాలు వేసి తోటి ఉద్యోగులను అవమానించడం, వర్షంలో సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్న మహిళా ఉద్యోగుల పట్ల నిరంకుశంగా వ్యవహరించడం సిగ్గుచేటన్నారు. తక్షణం వివోఏలను శత్రువులుగా చూడటం మాని తోటి ఉద్యోగులుగా గుర్తించి సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి నేతలు వివోఏల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి నేడు పట్టించుకోకపోవడం అన్యాయమన్నారు. స్త్రీ శక్తి బకాయిలు, యానిమేటర్ల వేతనాల నుండి రికవరీ చేయడం మానుకోవాలన్నారు. ఇచ్చే తక్కువ వేతనాన్ని నెలల తరబడి బకాయి పెడితే కుటుంబాలను ఎలా పోషించుకోవాలని ప్రశ్నించారు. యానిమేటర్లతో కోళ్ల అమ్మకాలు, పాల అమ్మకాలు, గేదెల కొనుగోలు వంటి అదనపు పనులు చేయించడం విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
పీడీ ఆఫీసుల ముందు చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు డిఆర్డీఏ పీడీ ఆఫీస్ ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వర్తించాం. కాకపోతే ఏంటంటే మా సమస్యలు ఎప్పటికీ కూడా తీరని సమస్యల్లో మిగిలిపోయినాయి. ఆర్పీలకి రద్దు చేసిన మాదిరిగానే మూడు సంవత్సరాల సర్క్యులర్ని రద్దు చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా లక్షల్లో మా వేతనాలు బకాయిలు ఉండిపోయినాయి. ఆ బకాయిలు వెంటనే చెల్లిస్తే వివోఏలు కొంచెం ఉపాధి హోరటగా ఉంటుంది, మా కుటుంబాలకు సహకారంగా ఉంటుంది. అదేవిధంగా మా సొంత ఫోనుల్లో మేము వర్కులు చేస్తున్నాము. మేము తక్కువ ఖరీదు ఫోనుల్లో మేము మాట్లాడుకోవడం కొనుక్కున్నటువంటి ఫోన్లు అవి, అందులో యాప్లు సహకరించట్లేదు. కాకపోతే పదిహేను రకాల పనులు మాతో చెప్పి దానికి యాప్ల్లో చేయమని చెప్తున్నారు ఆన్లైన్లోని. ఆ యొక్క యాప్లు సహకరించక పని చేయలేనటువంటి వివోఏలందరినీ కూడా తొలగిస్తామని చెప్పి అధికారులు బెదిరిస్తున్నారు. కాబట్టి మాకు ఫైవ్ జీ సిమ్లు, ఫైవ్ జీ ఫోన్లు ఇప్పించమని అడగడం జరుగుతుంది. అదేవిధంగా మాకు శ్రీనిధి ఇన్సెంటివ్లు సంవత్సరం అయ్యేటప్పటికి పడియి ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి శ్రీనిధి ఇన్సెంటివ్ కూడా పడలేదు. కానీ శ్రీనిధి రికవరీకి మా జీతాలే రికవరీ పెట్టుకుంటున్నారు. శ్రీనిధి సంఘాలు కట్టకపోయినా మా జీతాల నుంచి రికవరీ పెట్టుకుంటున్నారు. మాకు రావాల్సిన ఇన్సెంటివ్ని రప్పించట్లేదు. దయచేసి అన్నింటి మీద కూడా పీడీ గారిని కలవడం కోసమని వచ్చాము. మా పీడీ గారు మా ఎడల కొంచెం నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకనంటే బోరుమని వర్షం వస్తున్నా కూడా మహిళల సమస్యలు చెప్పుకోవడానికి వస్తే రెండు గేట్లు మూయించేసి మహిళలందరినీ ఇప్పుడు వరకు వర్షంలో నుంచోబెట్టారు మా గౌరవ పీడీ గారు. కానీ ఆయన మేము శత్రువులం కాదు, మాకు కూడా ఆయన శత్రువు కాకుండా మాతో చర్చించుకొని కలిసి పనిచేస్తే నేపథ్యంలో పనిచేస్తే బాగుంటుందని మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
మైక్ ఇచ్చి.